మూడు దశాబ్దాలుగా ఇబ్బంది పడుతున్న రైతులు, అటువైపు కన్నెత్తి చూడని ప్రజా ప్రతినిధులు. గత యాభై రోజులుగా న్యాయం చేయాలంటూ దీక్ష చేస్తున్న రైతులు. ఎన్టీపీసీ కర్మాగారం కోసం వందల ఎకరాలు కోల్పోయిన పిట్టవానిపాలెం, పాలవలస, నమ్మిదొడ్డి, దాసరిపేట రైతులకి నేనున్నానంటూ ముందుకొచ్చిన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాటలలో కాదు చేతలలో చూపించే ధైర్యం ఉన్న ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు వాహనం కూడా వెళ్లలేని రహదారిలో ప్రయాణించి బాధిత రైతులను పరామర్శించారు. రైతుల గోడు విన్న ఎమ్మెల్యే రమేష్ బాబు హుటాహుటిన అధికారులతో, కంపెనీ యాజమాన్యంతో చర్చించారు. అలాగే మూడు దశాబ్దాలుగా భూములు కోల్పోయి నష్టపరిహారం రాకుండా ఉన్న బాధిత రైతుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కరిస్తానని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హామీ ఇచ్చారు.
एग्जैक्टली ये तो मिल गए, उन लोग को मिल गया। ठीक है, हम इन लोग से ठीक है, आप ठीक है, ठीक ठीक ओके। इसलिए सुन लीजिए आप एक एक बार दो, दो तीन आदमी को प्रकाश राव के पास भेज दूंगा, एक बार डिस्कशन करके हम कलेक्टर से भी बात करेगा। हाँ, कुछ कुछ करना पड़ेगा, क्या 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 कर सकते हैं आपको वही।
ఎన్టీపీసీ యాస్పాన్ కొరకు పిట్టవానిపాలెం, దాసరపేట రైతుల దగ్గర నుండి సుమారు ఉప్పు గల్లీలు సుమారు మూడు వందల ఎకరాలు తీసుకోవడం జరిగింది. అది దాని యొక్క నష్టపరిహారం ఇప్పటివరకు కూడా రైతులకి ఇవ్వలేదు. దీనిపై రైతులందరూ గతంలో కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ అందరిని సంప్రదించగా అది వక్ఫ్ ల్యాండ్, అది ఆల్రెడీ ఒక జీవో ఉంది, ఆ జీవోని మార్చుకొని రావాలని చెప్పేసి గత గతంలో చెప్పడం జరిగింది. దానిపై చాలాసార్లు మేము అధికారుల చుట్టూ ఇటు రాజకీయ పొలిటికల్ లీడర్స్ వెళ్ళడం జరిగింది. ఎక్కడ కూడా న్యాయం జరగకపోగా ఇప్పుడు గత యాభై ఐదు రోజుల నుండి టెంట్ వేసి మా యొక్క నిరసన తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి మన పెందుర్తి శాసనసభ్యులు రమేష్ బాబు గారు రావడం, వాళ్ళని సందర్శించడం, దీనిపై కలెక్టర్ గారితో ఎన్టీపీసీ అధికారులతో మాట్లాడతారని చెప్పి హామీ ఇచ్చి మీకు న్యాయం జరిగేలా చూస్తామని చెప్పారు. దీనిపై దీనిపై మన న్యాయం చేయాలని చెప్పి కోరుతూ అటు పత్రికాపూర్వకంగా కానీ ఇటు మా ఎమ్మెల్యే గారు అధికారులకు కూడా నోటీస్కి తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటున్నాం.